పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తులసిరెడ్డి గారు నిన్న మాట్లాడారు, మీ అధ్యక్షులు కూడా మాట్లాడడం జరిగింది. రెండు పార్టీలు రాజకీయాలు చేయడం కాదు, ఒకవేళ ఆ దేవునికి సంబంధించిన ప్రసాదాలు ఈ విధంగా ఉంటే యాక్షన్ తీసుకోవాలి అని. జరిగింది అనుకుంటున్నారా, జరగలేదు అనుకుంటున్నారా? ఒక పక్కన రిపోర్ట్స్ ఇవన్నీ కూడా చూపిస్తున్నారు, దాంట్లో ఏమేమి వాడారనేది కూడా స్పెసిఫికేషన్ పెట్టి చూపిస్తున్నారు. సోయాబీన్ కానీ ఈ చేప నూనె కానీ ఇవన్నీ కూడా మళ్ళీ మన నోటితో చెప్తడం ఇది కాదు, కానీ ఏంటి ఎట్లాగా
ఈ సందర్భంగా ఒక రాజు బంటు కథ జ్ఞాపకానికి వస్తా ఉంది. ఒక రాజు బాగా ఎండాకాలము వేటకు పోయినాడంట. వేట చేసిన తర్వాత మధ్యాహ్నం బాగా అలసి నిద్ర నిద్ర వస్తుందంట. ఒక చెట్టు కింద బాగా నీడ ఉంటే అక్కడ చెట్టు కింద పండుకున్నాడు. రాజు పక్కనే బంటు కూర్చున్నాడు. రాజుకు నిద్రాభంగం కాకుండా చూసుకుంటున్నాడు ఆయన. ఈ లోపల ఒక ఈగ వచ్చేసి రాజు ముక్కు మీద వారిందంట. ఈ బంటుకు రాజు అంటే అమితమైన ప్రేమ అంట. అరే రాజుకు నిద్రాభంగం కలుగుతుందని చెప్పేసి ఆ ఈగను చంపాలని తోలాలని పక్కన ఒక బండ ఉన్నదంట, రాతి బండ. ఆ ఈగను చంపాలని వచ్చేసి ఆ ఈగ మీద బండ వేసినాడు. ఆ ఈగ ఏం తప్పించుకున్నది, ఆ రాజు చచ్చిపోయినాడు. ఇది ఓవరాల్గా జరుగుతుండేది. ఇది దీంట్లో చంద్రబాబు నాయుడు గారు వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఎక్కువై చేసినా, జగన్మోహన్ రెడ్డి మీద కక్ష ఎక్కువై చేసినా ఫైనల్గా నష్టం జరిగింది ఎవరికి? వెంకటేశ్వర స్వామికి. వెంకటేశ్వర స్వామి తిరుమలకు పోయిన వాళ్ళు లడ్డు అనేది అది ఒక వెంకటేశ్వర స్వామి దర్శనం ఎంత ముఖ్యమో లడ్డు అంత ముఖ్యంగా భావిస్తారు.
భక్తులకి? అవును.
కాబట్టి వెంకటేశ్వర స్వామికి ఇక్కడ నష్టం కలిగించాడు, లడ్డుకు నష్టం కలిగించాడు. ఇంకా భవిష్యత్తులో నేను బ్రహ్మాండంగా వచ్చేసి స్వచ్ఛమైన వచ్చేసి ఆవు నెయ్యితో చేసినా చెప్పినా కానీ భక్తులు వచ్చేసి నమ్మలేని పరిస్థితి కల్పించాడు. భవిష్యత్తులో తిరుపతి తిరుమల లడ్డు అంటే తినాలంటే కొనాలంటే భయపడే పరిస్థితి, తినాలంటే భయపడే పరిస్థితి ఆ విధంగా తీసుకురావడం అనేది ఇది ఓవరాల్గా వచ్చేసి ఈ రాజకీయాలు పక్కన పెట్టినా నష్టం జరిగింది ఎవరికి? వెంకటేశ్వర స్వామికి నష్టం జరిగింది, తిరుమల లడ్డుకు నష్టం జరిగింది. కాబట్టి ఓవరాల్గా భవిష్యత్తులో దీని ఎఫెక్ట్ అనేక కొన్నాళ్ళు కాల కాలగర్భంలో కాలప్రవాహంలో మార్చుకొచ్చాం కానీ చాలా రోజుల పాటు దీని ఎఫెక్ట్ ఉండి తిరుపతికి ఒకవేళ పోవాలన్నా పోయినా కానీ లడ్డు తీసుకోవాలంటే భయపడే పరిస్థితికి వస్తుంది. కాబట్టి నష్టం వచ్చేసి చంద్రబాబు నాయుడు ఏ ఉద్దేశంతో చేసినా నష్టం జరిగింది. అది జరిగిందా లేదనేది మళ్ళీ వద్దాం. ముందు వచ్చే ఓవరాల్ గా దీనివలన టామ్ టామ్ చేయడం వచ్చేసి దండోరా వేసినట్టు వేసినట్టు అయింది. తిరుపతి లడ్డు అపవిత్రం, తిరుపతి లడ్డు అపవిత్రం అని దండోరా వేసినట్టు అయింది. ఆ దండోరా వలన జరిగిన నష్టం అది. రెండవది వచ్చేసి ఇక్కడ ఒకవేళ జరిగింది అనుకున్నాం, ఇదేమన్నా గండికోట రహస్యమా? ఇదేమన్నా? అక్కడ పోర్టులో తయారు చేస్తారు. ఆ దేవాలయంలోనే పోర్టు, అది ఒక కిచెన్ అన్నమాట. మామూలుగా మన ఇంట్లో కిచెన్ ఉన్నట్టు దాని తిరుపతిలో పోర్టు, తిరుమలలో పోర్టు అంటారు.
అవును.
అక్కడ ఆరు వందల ఇరవై మంది కార్మికులు అంటే వంట వాళ్ళు వచ్చేసి పనిచేస్తారు. ఒకరు ఇద్దరు కాదు, ఆరు వందల ఇరవై మంది. తర్వాత వానికి పర్యవేక్షణ ఉంటుంది. ఆ దినుసులు నెయ్యితో పాటు ఇంకా ఏడు రకాల దినుసులు సప్లై చేస్తారు. దానికి కాంట్రాక్టర్స్ టెండర్స్ పిలుస్తారు, సరఫరా చేస్తూ ఉంటారు. ఒకవేళ దీంట్లో వచ్చేసి సరఫరాదారు కాంట్రాక్టర్ వచ్చేసేసి కాసుల కక్కుర్తి కోసం ఒకవేళ చేసినాడు అనుకున్నాం, దాన్ని వచ్చేసి యాక్షన్ తీసుకోవాలి, దర్యాప్తు జరిపి. కానీ దాన్ని జగన్ మీదనో వైకాపా ప్రభుత్వం మీదనో టీటీడీ చైర్మన్ మీదనో వాళ్ళ మీద వేసి రాజకీయ లబ్ధి పొందాలనుకోవడము ఇది ఏమాత్రం కరెక్ట్ కాదు. నిజంగా వచ్చేసి జరిగి ఉంటే నేను జరగ జరిగే జరిగేదానికి ఛాన్స్ ఉంది, జరగకపోయేదానికి ఛాన్స్ ఉంది. ఒకవేళ జరిగింది అనుకున్నాను, దానికి వచ్చేసి సరఫరా దానికి రహస్యం కాదు కదా, అది వచ్చేసి గుండు సూది కాదు కదా. ఆరు వందల ఇరవై మంది రోజుకు ఎనిమిది లక్షల లడ్డు తయారు చేసే చోట ఏమి ఇంగ్రీడియంట్స్ చేస్తున్నారు, అవి నాసిరకం ఉన్నాయా అనేది వచ్చేసి వాళ్ళకి ఎవరికి నిన్న ఇంటి ఐదేళ్ల పాటు వచ్చేసి వాళ్ళందరూ దేవునికి మోసం చేసినట్టేనా? తర్వాత కాంట్రాక్టర్ సప్లై చేశాడు అనుకున్నాం. కాంట్రాక్టర్ వచ్చేసి ప్రతిదీ రోజు వచ్చేసి పోయి ముఖ్యమంత్రి పోయి జగన్ కానీ చంద్రబాబు కానీ పోయి రోజు వచ్చేసి దానికి క్వాలిటీ కంట్రోల్ అధికారులు వీళ్ళు పోయి చేస్తారా? కాబట్టి దానికి క్వాలిటీ కంట్రోల్ యూనిట్ ఉంటుంది, దానికి సరి పర్యవేక్షకులు ఉంటారు, దాని మీద దర్యాప్తు జరిపే యాక్షన్ తీసుకో, అంతేగాని భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా తీసుకోకుండా అది దానికి ఇంపార్టెన్స్ చేయకుండా టామ్ టామ్ ఆ పార్టీని అప్రతిష్ట పాలు చేయాలనే ఆ టామ్ టామ్ చేయడం అనేది ఇది నష్టం వచ్చేసి వెంకటేశ్వర స్వామికి లడ్డుకు కలిగి.
ఎస్ తులసిరెడ్డి గారు, ఇంతకుముందు చిన్న చిన్న డౌట్లు అన్నాను కదా, ఏదైతే ఎస్ కాంట్రాక్టర్స్ ప్రతిదీ హెడ్డే చూసుకోవాలంటే అవ్వదు. అంటే ఏపీకి హెడ్ అంటే సీఎంఏ కాబట్టి ప్రతి అంశంలో తిరుమల ఎక్కడుంది, దాంట్లో ఏం చేస్తున్నారు, గదులకి ఎంత తీసుకుంటున్నారు, దీంట్లో ఎంత లూటీ జరుగుతుంది, ఇదంతా చేయడం కుదరదు కాబట్టి కింద కింద అన్ని విభాగాలు దానికి హెడ్స్ని పెట్టడం జరుగుతుంది. కానీ ఏదైతే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఒక రిపోర్ట్ అయితే ఇచ్చింది కదా, దాంట్లో కొన్ని మెన్షన్ అయితే చేస్తున్నారు కదా. ఇప్పుడు సీఎం చెప్పడం తప్పంటారా, గతంలో జరగలేదు అంటారా? చెప్పడం వల్ల ఇప్పుడు మళ్ళీ మేము చేస్తామని చెప్తున్నారు. గతంలో అనేక సందర్భాల్లో అదే తిరుమల కొండ మీద నాన్ వెజ్ కానీ లేదంటే అదర్ అన్య మతాలకు సంబంధించిన ప్రచారం కానీ ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం కదా, ఇవన్నీ చెప్పడమే తప్పంటారా?
నా అభిప్రాయం వచ్చేసి నేను అందుకే రాజు బంటు గారు చెప్పింది. ఆ బంటుకు వచ్చేసి రాజు అంటే అమితమైన ప్రేమ, కానీ జరిగింది ఏమిటి? ఆ అమితమైన ప్రేమ కారణంగా ఈగను చంపపోయి నిద్రాభంగం కలిగించగద్దని చెప్పేసి ఆ ఈగేమో తప్పించుకునేది, రాజేమో చనిపోయినాడు. ఇప్పుడు జరిగిన నష్టం ఎవరికి?
వెంకటేశ్వర స్వామి కాదా?
కానీ జరిగిందనే దానికి చెప్పడం తప్ప అనేది పాయింట్.
లడ్డు కాదా?
గతంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి సెట్ వేసి ఆ సెట్లో ఉన్నటువంటి దేవుని తీసుకొచ్చి ఇక్కడ చేసింది అప్పుడు కూడా చెప్పున్నారు కదా, ఈ విధంగా సెట్ వేశారు, అక్కడికి వెళ్ళకుండా ఇదంతా చేశారనేది.
అరే ఏం దాంట్లో ఏముంది వచ్చేసి ఇప్పుడు జరిగిన ఓవరాల్
సో ఈ విధంగా చేసుకుంటూ వచ్చారు. ఆ, తిరుమల అంటే మన హిందూ దేవాలయాల మీద కానీ ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి కదా, దాంట్లో ఒక భాగం కింద చూడకూడదంటారా?
ఏ ఏ ఇష్యూ ఆ ఇష్యూ చెప్పాల్సిందే.
ఉమ్,
పింక్ డైమండ్ గురించి మాట్లాడాల్సిందే ఆ వచ్చినప్పుడు, లేదా వచ్చేసి భోజనం గురించి మాట్లాడాల్సిందే.
ఉమ్, ఉమ్,
అక్కడ ఏదన్నా చదువు ఏ ఇష్యూకి ఆ ఇష్యూ సెపరేట్, అది చేశారు కాబట్టి ఇది చేశారని దీన్ని టామ్ టామ్ చేస్తామంటే, ఇది లడ్డూకు సంబంధించి తిరుపతికి పోయే భక్తులు, హిందువులు భక్తులు వచ్చేసి తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం ఎంత ఇంపార్టెంటో లడ్డూ తీసుకోవడము, దాన్ని ప్రసాదంగా ఆ తెచ్చుకొని అందరికీ ఇవ్వడము, దాన్ని వచ్చేసి కాళ్ళకు చెప్పులు ఉంటే చెప్పులు కూడా పక్కన పెట్టేసి దాన్ని కళ్ళకు అద్దుకొని తినడము అంటే అంటే పవిత్రమైన కార్యక్రమం వచ్చేసేసి దీనివల్ల దీనివల్ల నేను వెంకటేశ్వర స్వామి మీద భక్తి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి వైకాపా ప్రభుత్వం చేసి ఉండొచ్చు, కానీ జరిగిన నష్టం వచ్చేసి ఇది వెంకటేశ్వర స్వామికి ఎక్కువ జరిగింది.
ఉమ్, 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 ఉమ్,
ఒక ముఖ్యమంత్రి హోదాలో అనిమల్ ఫ్యాట్ వాడతారు అనేది వచ్చినప్పుడు రేపు వచ్చేసి మీరు కానీ నేను కానీ ఇంకొకరు కానీ తిరుమలకు పోయినప్పుడు లడ్డు తీసుకోవాలంటే తీసుకుంటామా, దాన్ని తినాలంటే తింటామా ఎవరిని ఇస్తే?
ఉమ్, ఉమ్, ఉమ్,
కొద్ది రోజుల పాటు ఇది వచ్చేసి ఇది ఆ అందరి మైండ్ లో వచ్చేసి ఉంటుంది. దీన్ని కూడా ఆలోచించాలి కదా ఒక రాష్ట్ర పరిపాలకుడు ముఖ్యమంత్రి.
ఉమ్, ఉమ్,
నువ్వు వచ్చేసి దాంట్లో నిజమే జరిగి ఉండొచ్చు అంటా నేను, నిజమే జరిగి ఉండొచ్చు, ఆల్రెడీ అయిపోయింది.
ఉమ్.
కానీ జరగబోయే భవిష్యత్తు వచ్చేసి మొత్తము
ఒక్క నిమిషం తులసిరెడ్డి గారు, సమ్ ఎక్కడో నాయిస్ వస్తుందండి, ప్లీజ్ మిగిలిన మెంబర్స్ మ్యూట్ చేయండి, మీ టర్న్ వచ్చిందో అన్మ్యూట్ చేసుకుందరు కానీ ప్లీజ్ ప్లీజ్ చాలా నాయిస్ వస్తుంది అదర్ మిగిలిన ప్యానల్ మెంబర్స్ దగ్గర నుంచి, ఎవరో ఒకరి దగ్గర నుంచి. ఎస్ తులసిరెడ్డి గారు, ఒకవేళ జరిగినప్పటికీ కూడా ఈ విధంగా చెప్పకుండా ఉండాల్సిందే అంటున్నారు, అంతే కదా?
నేను దాని గురించి దాని గురించి విచారణ జరపాలా, సంబంధిత వ్యక్తుల మీద ఆ చేయాలా, యాక్షన్ తీసుకోవాలా.
ఉమ్, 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 ఉమ్,
కానీ దానికంటే ప్రచార దురద ఎక్కువ కనపడతా ఉంది. ఆ ప్రచార దురదలో వెంకటేశ్వర స్వామి నష్టం జరుగుతా ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది జరుగుతుంది ఇక్కడ. దాంట్లో వచ్చేసి జరిగేదానికి ఆస్కారం ఉంది, దాని మీద వచ్చేసి విజిలెన్స్ కమిటీ ఉంటుంది, సూపర్వైజర్స్ ఉంటారు.
ఉమ్, ఉమ్,
నేను చెప్తాను కదా, అది అదేమి వచ్చేసి గుండు సూది కాదు, ఆరు వందల ఇరవై మంది ఉంటారు. వాళ్ళ మీద డెఫినెట్ గా సూపర్వైజర్స్ ఉంటారు, తర్వాత విజిలెన్స్ కమిటీ ఉంటుంది, క్వాలిటీ కంట్రోల్ యూనిట్ ఉంటుంది, సప్లై చేసే వాళ్ళు దీంతో పాటు ఏడు రకాల దినుసులు సప్లై చేయాలా, అన్ని ఎవ్రీడే నెయ్యే కాదు మిగతా కూడా అన్ని చెకప్ చేయాలా చేయాలా.
ఉమ్, ఉమ్. ఉంటాయి. ఉమ్.
అది ఎక్కడో ఎక్కువ వచ్చేసి కాసుల కక్కుర్తి కోసమో కాంట్రాక్టర్లు ఉండొచ్చు, మిగతా వాళ్ళు వచ్చేసి దాని మీద దాని మీద దర్యాప్తు దర్యాప్తు జరపడం తప్పు లేదు దాని గురించి.
చెప్పారు నిన్న వైవి సుబ్బారెడ్డి కూడా గతంలో ఎన్నిసార్లు రిజెక్ట్ చేశారో రిటర్న్ పంపించారో తెలియదు కానీ. ఉమ్, ఉమ్,
కానీ దానికంటే కూడా దాన్ని ఏదో వైకాపా ప్రభుత్వాన్ని బద్నాం చేయాలి, ఆ అప్పుడున్న టీటీడీ చైర్మన్ ఈవోలను వాళ్ళు బద్నాం చేసి దాని కింద రాజకీయ లబ్ధి పొందాలి నేను రాజకీయ మీటింగ్ లో చెప్పడం ఇదంతా.
ఉమ్, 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 ఉమ్.
కాబట్టి దానివల్ల వచ్చేసి నష్టం వచ్చేసి వెంకటేశ్వర స్వామి జరిగిందని నా అభిప్రాయం.
ఓకే, అంటే వంద రోజుల పరిపాలన గురించి మాట్లాడుతున్నారు కాబట్టి వంద రోజులు ఎటువంటి తీసుకున్నారో కూడా చెప్పారు. నిన్న వైవి సుబ్బారెడ్డి కూడా చెప్పడం జరిగింది, పద్నాలుగు టు పంతొమ్మిది ఎన్ని